Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am Harish Reddy, master trainer and mentor to I I T NEET EAPCET students. Today session వచ్చేసి మనకు ఆంధ్ర ప్రదేశ్ ఇంజనీరింగ్ కౌన్సెలింగ్ స్టార్ట్ అయింది. Okay, registration processing fee start అయింది, చేస్తున్నారు కొద్దిమంది, కంప్లీట్ కూడా అయ్యింది. నెక్స్ట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్, ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే రిజర్వేషన్ సర్టిఫికేట్ల విషయంలో కానీ, ఓకే, మీరు కొంచెం లేట్ చేసినా, మీరు టైం లోపల సబ్మిట్ చేయలేకపోయినా మీరు పెద్ద రిజర్వేషన్ని కోల్పోతారు. సో చాలా జాగ్రత్తగా ముందే అన్నీ అలర్ట్ చేసి పెట్టుకోండి. ఏమేమి సర్టిఫికేట్ కావాలో అవి క్లియర్గా నోటిఫికేషన్ ఉంటే మేము చూపించబోతున్నా. ఇంకా ఇవే అవసరమవుతుంది, మీరు టెన్షన్ పడకండి. ఇంకేమేమి అడుగుతారు, ఇంకా సడన్గా ఇంకేదైనా అడుగుతారా సార్ లాస్ట్ మూమెంట్లో అని, అలా ఏముండదు. వాళ్ళు మెన్షన్ చేశారు వెరీ క్లియర్గా. ఆ సర్టిఫికేట్స్ మాత్రం మనం అప్లోడ్ చేస్తే సరిపోతుంది. ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అందరికీ ఆన్లైనే ఉంది. ఒక్క పీడబ్ల్యూడి, ఎన్సీసీ, స్పోర్ట్స్ వాళ్ళకి మాత్రమే స్పెసిఫిక్ ఫిజికల్గా ఉందన్నమాట. ఓకే, సో అది ఆ ఇన్ఫర్మేషన్ తర్వాత ఆన్లైన్లో అప్లోడ్ చేసే సర్టిఫికేట్స్ ఇన్ఫర్మేషన్ చెప్తాను. పీడిఎఫ్ లాగానే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది, వన్ ఎంబీ లోపల అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తారు నువ్వు అప్లోడ్ చేసేటప్పుడే. సైజ్ ఎక్కువన్నా తక్కువన్నా అది చెప్తుంది, ఎక్కుంటే చెప్తుంది, తక్కువంటే యాక్సెప్ట్ చేసేస్తుంది వాళ్ళు ఇచ్చిన దానికన్నా. ఇది మీకు చేయబోతున్నా, ఒకసారి చూడండి. అయితే మెయిన్గా ఇది scheduled for certificate verification for P W D C A P and P W D C A P, N C C, squad scouts and guides. అంటే ఇది ఇది కొద్దిమంది అడుగుతున్నారు సార్ స్కౌట్స్ అండ్ గైడ్స్ అంటే ఏంది అని. రాష్ట్రపతి పురస్కార్ అని ఇట్లా కొన్ని అవార్డులు వస్తాయి కొద్దిమంది పిల్లలకి, వాళ్ళకి స్పెసిఫిక్గా రిజర్వేషన్ ఉంటుంది, కొన్ని స్టేట్స్ ఇస్తుంది అనమాట. ఇప్పుడు ఏదన్నా ఒక ఒక స్టూడెంట్ ఒక ఇద్దరు కాపాడిండి అనుకుందాం, అతనికి రాష్ట్రపతి నుంచి ఒక సర్టిఫికేట్ వస్తుంది. ఓకే, సాహస అని రాష్ట్రపతి పురస్కారాన్ని కొన్ని సర్టిఫికేట్స్ వస్తుంది. అటువంటి పిల్లలది రిజర్వేషన్ అనమాట. ఇక మిగతాది మీకు తెలుసు, పీడబ్ల్యూడి అంటే person with disability, C A P army personnel, okay certificate army personnel, next N C C certificate, sports certificate and games, Anglo Indian category కూడా ఉంటుంది. సో ఇవే candidate must attend physically at government polytechnic, అంటే ఫిజికల్గా అటెండ్ కావాలి వీళ్ళు. Vijayawada with all original certificates and two sets of xerox copies. యాక్చువల్గా తెలంగాణలో ఆఫ్లైనే జరుగుతుంది, బట్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అందరికీ ఆన్లైన్. ఓన్లీ ఈ క్యాండిడేట్స్కి మాత్రం టూ సెట్స్ జిరాక్స్ కాపీస్ తీసుకొని వెళ్ళాలి, ఒరిజినల్స్ విత్ ఒరిజినల్స్ వెళ్ళాలి. మరి మిగతా వాళ్ళ ఆన్లైన్ వాళ్ళని ఎట్లా చెక్ చేస్తారు సార్ ఒరిజినల్స్ అంటే, మీ మెమో ఆన్లైన్లో అప్లోడ్ చేస్తారు కదా, ఆ నెంబర్ కొట్టిన వెంటనే మీ డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి.
మీది స్కూల్ నుంచి ఉంటుంది, కాలేజ్ నుంచి ఉంటుంది కదా. స్కూల్ బోర్డు, కాలేజ్ బోర్డు దీనికి లింక్ అయి ఉంటుంది. సో గవర్నమెంట్ కదా, ఈ లింక్ అయి ఉంటుంది. సో మీ డీటెయిల్స్ అన్ని వెరీ క్లియర్గా తెలుసుకుంటారు. ఎస్సీ రిజర్వేషన్ ఎలా తెలుసుకుంటారు సార్ అంటే ఆ నెంబర్ ఎంటర్ చేసిన వెంటనే మీకు ఏ తహసీల్దార్ ఇచ్చాడు, ఎక్కడి నుంచి తీసుకున్నారు అనేది వెరీ క్లియర్గా వస్తుంది. ఇన్కమ్ సర్టిఫికేట్ నెంబర్ కొట్టిన వెంటనే మొత్తం డీటెయిల్స్ వచ్చేస్తుంది. సో అలా అనమాట. అయితే డేట్స్ ఇచ్చారు ఇక్కడ. ట్వెల్త్ జూలై ట్వెల్త్ ఎన్సీసీ లాస్ట్కి ఉంటుంది. యాక్చువల్గా ఇవి జనరల్గా తక్కువ ఉంటారు కదా. ఎన్సీసీ స్పోర్ట్స్ గేమ్స్ ఎన్సీసీ వాళ్ళది rank from one to sixty thousand అనమాట. అంటే వన్ టు సిక్స్టీ థౌజండ్ ఉన్న వాళ్ళు, వన్ టు సిక్స్టీ థౌజండ్ ఉన్న ఎన్సీసీ కానీ స్పోర్ట్స్ గేమ్స్ కానీ, ఎన్సీసీ కానీ స్పోర్ట్స్ గేమ్స్ కానీ వాళ్ళు, స్పోర్ట్స్ గేమ్స్ వాళ్ళు ట్వెల్త్ రోజు వెళ్ళాలి. ట్వెల్త్ రోజు, జూలై ట్వెల్త్ రోజు. నెక్స్ట్ సిక్స్టీ అబోవ్ ర్యాంక్ ఉన్న వాళ్ళు సిక్స్టీ నుంచి వన్ ల్యాక్ వరకు, సిక్స్టీ నుంచి వన్ ల్యాక్ వరకు ఎన్సీసీ స్పోర్ట్స్ కోటా వాళ్ళు థర్టీన్త్ రోజు వెళ్ళాలి. థర్టీన్త్ రోజు ఎవ్రీడే నైన్ ఏఎం కల్లా అక్కడ వెళ్ళిపోవచ్చు ఎవ్రీడే. థర్టీన్త్ రోజు క్యాబ్ ఉంటుంది కదా, CAB one to fifty thousand CAB, ఆ one to fifty thousand CAB అంటే candidate shall sub submit the army person అండి అన్న. ఇక్కడ వెరీ క్లియర్ ఇస్తారు వాళ్ళు. క్యాబ్ కేటగిరీ వాళ్ళకి తెలుస్తుంది. ఆర్మీ పర్సన్స్ ఎవరైనా ఉన్నారు అంటే వాళ్ళు సర్వీస్ రిజిస్టర్లో ఆంధ్రప్రదేశ్ అని లోకల్ అని ఎంటర్, వాళ్ళ అడ్రస్ ఎంటర్ చేసి ఉంటారు కదా, దాన్ని బట్టి సర్టిఫికేట్ ఇస్తారు. ఓకే, సో ఇది ఎప్పుడుంది క్యాబ్ అంటే థర్టీన్త్ రోజు ఉంది. నెక్స్ట్ ఎన్సీసీ వాళ్ళు వన్ ల్యాక్ అబౌవ్ నుంచి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ వరకు ఏమో ఫోర్టీన్త్ రోజు ఎన్సీసీ వాళ్ళు. స్పోర్ట్స్ అండ్ గేమ్స్ వాళ్ళు వన్ ల్యాక్ నుంచి one lakh fifty same sports. CAB మాత్రం ఫిఫ్టీ థౌజండ్ అబౌవ్ నుంచి వన్ ల్యాక్ వరకు ఫోర్టీన్త్ రోజు క్యాబ్. నెక్స్ట్ ఫిఫ్టీన్త్ ఎవరెవరికి ఉంది అంటే వన్ ల్యాక్ ఫిఫ్టీ నుంచి లాస్ట్ ర్యాంక్ వరకు సింపుల్గా ఎన్సీసీ వాళ్ళు, స్పోర్ట్స్ వాళ్ళు వన్ ల్యాక్ ఫిఫ్టీ నుంచి లాస్ట్ ర్యాంక్, క్యాప్ వాళ్ళేమో వన్ ల్యాక్ నుంచి వన్ ల్యాక్ ఫిఫ్టీ వరకు. నెక్స్ట్ సిక్స్టీన్త్ రోజు క్యాప్ వాళ్ళు వన్ ల్యాక్ ఫిఫ్టీ నుంచి last rank and P W D one నుంచి last rank, Anglo Indian one నుంచి last rank, scouts and guides one నుంచి లాస్ట్ ర్యాంక్ వరకు. తక్కువ ఉంటారు, ఇది చాలా తక్కువ ఉంటారు సిక్స్టీన్త్ వరకు. ఇది సర్టిఫికేట్స్ కంప్లీట్ అయిపోతాయి. మీకు డౌట్ వస్తుంది, సార్ ఇప్పుడు పీడబ్ల్యూడి ఎక్కడి నుంచి తీసుకోవాలి సార్ నేను అని. ఇక్కడ ఇచ్చారు చూడండి, candidate shall submit certificate issued by the district medical board. District medical board ఇస్తుంది. నెక్స్ట్ క్యాప్ ఎవరు ఇస్తారు అంటే candidate shall submit certificate from the Zilla Sainik welfare board. వాళ్ళు ఇస్తారు డిశ్చార్జ్ బుక్. అంటే ఆ పర్సన్ ఆర్మీ పర్సన్ ఉంటాడు కదా, వాళ్ళు ఎంటర్ చేసి ఉంటారు స్టార్టింగ్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, గుజరాత్ అని, దాన్ని బట్టి లోకల్ అని కన్సిడర్ చేస్తారు. నెక్స్ట్ ఎన్సీసీ ఎవరు ఇస్తారు? Produce original certificate issued by the competent authorities. మీకు సర్టిఫికేట్ వస్తుంది, అది ఒరిజినల్ విత్ స్టాంప్ ఉంటుంది, నెంబర్ ఉంటుంది. స్పోర్ట్స్ అండ్ గేమ్స్ ఎవరు ఇస్తారు? Produce original certificate issued by the competent authorities. Sports వాళ్ళు ఇస్తారనమాట. ఓకే, ఇక్కడ ఇచ్చారు the candidate should have represented from the state of A P. మీకు అటెస్టేషన్ తీసుకుని రావాలి. Scouts and guides produce original certificate of Rashtriya certificate holders of Bharat Scouts and Guides and other certificate holders of Bharat Scouts and Guides issued by competent authorities. మీకు సర్టిఫికేట్ ఇస్తారు, రాష్ట్రపతి ఏది వచ్చినా మీకు క్లియర్గా ఉంటుంది, నెంబర్ ఉంటుంది, క్రాస్ వెరిఫికేషన్లో మీ డీటెయిల్స్ ఉంటాయి. ఇవండి ఇది పీడబ్ల్యూడి ఎన్సీసీ వాళ్ళ డేట్స్. ఇప్పుడు ఇవి ఆన్లైన్లో, ఇది అందరూ ఈ సర్టిఫికెట్స్ అందరూ ఓకే ఆన్లైన్లో సబ్మిట్ చేయాలి, ప్రతి స్టూడెంట్ సబ్మిట్ చేయాలి, ఇంక్లూడింగ్ పీడబ్ల్యూడి ఎన్సీసీ అందరూ ఈ సర్టిఫికెట్స్ మనం చూపించాలి. ఒరిజినల్ ఈ వెరిఫికేషన్ జరుగుతుంది. All original certificates and two sets of xerox copies మీకు పెట్టుకోండి, ఒక సిక్స్ సెట్స్ జిరాక్స్ కాపీస్ పెట్టుకోవాలి, సిక్స్ టెన్ పెట్టుకోండి, ఎందుకంటే చాలాసార్లు యూజ్ అవుతుంది. apeapcet rank card మీరు డౌన్లోడ్ చేసుకోండి rank card. Next hall ticket, apeapcet hall ticket, memorandum of marks inter or equivalent. Next proof of date of birth, ఎస్ఎస్సిది, S S C memo, inter memo short వస్తుంది, దాని మీద ప్రిన్సిపల్ స్టాంప్ సైన్ ఉండాలి చూడండి, అలా ఉంటేనే అది యాక్సెప్ట్ చేస్తుంది. ఏదన్నా సర్టిఫికేట్ అప్లోడ్ కాకుంటే రిజెక్ట్ అయితే క్వైరీ వస్తే అస్సలు భయపడకండి, మీరు ఫోన్ చేసి మరీ చెప్పొచ్చు, టెన్షన్ తీసుకోకండి, మళ్ళీ అప్లోడ్ చేయండి. ఒక్కసారి అప్లోడ్ కానంత మాత్రాన మీరు టెన్షన్ పడి ఇక రాదేమో క్యాన్సిల్ అయిందేమో అని అనుకోకండి, మళ్ళీ అప్లోడ్ చేయండి, మళ్ళీ అప్లోడ్ చేయండి, మళ్ళీ అప్లోడ్ చేయండి, ఒక ఐదారు సార్లు ఇవ్వండి గ్యాప్ ఇచ్చి, half an hour half an hour. Transfer certificate T C, okay. Next మీరు ఏదైనా అప్లోడ్ చేయకపోతే అక్కడ పెండింగ్ అని పెట్టుకుంటారు వాళ్ళు. Study certificate sixth to intermediate వరకు, దీన్నే మనం రెసిడెన్షియల్ కూడా వాడచ్చు. నువ్వు మీరు కంప్లీట్గా ఆంధ్రప్రదేశ్ అయి ఉండి ఫుల్ ఎడ్యుకే టోటల్ ఎడ్యుకేషన్ ఆంధ్రప్రదేశ్లోనే ఉండి సిక్స్త్ నుంచి ఇంటర్మీడియట్ వరకు మీరు స్టడీ సర్టిఫికేట్ బోనోఫైడ్స్ కూడా అంటాము, అవి ఇచ్చేస్తే నో నీడ్ రెసిడెన్షియల్ది. Next E W S certificate valid for the year twenty five to twenty six from Mee Seva or Grama Sachivalayam for O C candidates. E W S twenty లేటెస్ట్ది ఉండాలి, పాతది కాదు. Next residence certificate for preceding seven years of the qualifying examination, that is inter or its equivalent in respect to private candidates. ఎవరైనా ప్రైవేట్ క్యాండిడేట్స్ ఉంటే residence certificate. Next Andhra Pradesh residence certificate, residence proof of father or mother for a period ten years excluding the period of employment outside of Andhra Pradesh from tahsildar in respect of non local candidates. Non local candidates అంటే వాళ్ళు ఆ స్టేట్కి ఆంధ్రప్రదేశ్కి బిలాంగ్స్ కారు, వేరే వాళ్ళైతే మనం రెసిడెన్స్ సర్టిఫికేట్ తీసుకోవాలి, మేము ఇక్కడ జాబ్ ఎంప్లాయీ సర్టిఫికేట్ అని చెప్పొచ్చు దీన్ని. ఓకే, ఫా residence proof of father or mother for a period of ten years. అయితే ఎంఆర్ఓ వాళ్ళు టెన్ ఇయర్స్ ఇవ్వరు, ఇక్కడ ఇలా ఇచ్చారు కదా, టెన్ ఇయర్స్ కావాలంటే వాళ్ళు టెన్ ఇయర్స్ ఇవ్వరు. సో మీరు నా సజెషన్ ఏంటంటే ఎంప్లాయీ సర్టిఫికేట్ ఉన్న మీరు జాబ్ది అది చూపించండి, ట్రై చేయండి. ఇవ్వరు అంటే నేను చెప్తుంది కాదు, ఇక్కడ చాలామంది ఎంఆర్ఓస్ టెన్ ఇయర్స్ మేము ఇవ్వమని చెప్పారు. ఇక్కడ తెల ఏ స్టేట్ అయినా సరే ఒకసారి చూడండి, ట్రై చేయండి, ఇది చూపించండి వాళ్ళకు ఇలా అడుగుతున్నారు అని.
Candidate who are children of parents who are in the employment of the state. ఇగో చూడండి, ఆర్ ఏదైనా సెంట్రల్ గవర్నమెంట్, మేము ఈ స్టేట్ కాదు జాబ్ పర్పస్లో ఈ స్టేట్లో ఉంటున్నాము అని ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయీ సర్టిఫికేట్ చూపించినా యాక్సెప్ట్ చేస్తారు. ఇక్కడ ఇచ్చారు చూడండి, వీళ్ళు ఎంఆర్ఓ వాళ్ళు ఇవ్వకుంటే. Public sector corporation, local bodies, universities and other similar quasi public institutions. ఇప్పుడు యూనివర్సిటీలల్లో వేరే స్టేట్ వాళ్ళు కూడా వచ్చి జాయిన్ అవుతుంటారు. ఓకే, జేఎన్టీయూ కాకినాడలో అలా వాళ్ళేమో వీళ్ళ తెలంగాణ అది ఆంధ్రప్రదేశ్ కాదు అన్నప్పుడు మనము ఎంప్లాయీ సర్టిఫికేట్ ప్రొవైడ్ చేసి ప్రూవ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంటిగ్రేటెడ్ కమ్యూనిటీ సర్టిఫికేట్, ఇది ఇంపార్టెంట్. బీసీ ఎస్సీ ఎస్టీది చాలా చాలా ఇంపార్టెంట్. ఇవి ఇవి ఇవ్వలేరు అంటే యాక్సెప్ట్ చేయరు, రిజర్వేషన్ల సీట్ కోల్పోతారు. ఓకే, బీసీ కావాలి, ఓబీసీ కాదు, బీసీది కావాలి, జోసలా ఓబీసీ అంటారు. నెక్స్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి. అది ఎప్పుడు income certificate issued or or after latest తీసుకోండి. ఇక్కడ నోటిఫికేషన్లో ట్వంటీ టెన్ ఉంది. Okay, or white ration card, white ration card ఉన్నా సరే, వైట్ రేషన్ కార్డు ఉన్నా మీరు పూర్ అని అంటే ఎకనామికల్గా వీక్ అని ఉంటుంది. ఇన్కమ్ సర్టిఫికేట్ కొత్తదే తీసుకుంటారు యాక్చువల్గా, ఎందుకంటే ఎవ్రీ ఇయర్ మారుతూ ఉంటుంది. Okay, candidate name and either the parents name of candidate name ఉండాలి, ఫాదర్ నేమ్ ఉండాలి. Okay, candidate name and parents name ఉండాలి రేషన్ కార్డు మీద, ఇద్దరు ఉండాలి. వాళ్ళు మాత్రమే ఫీజు రియంబర్స్మెంట్కి ఎలిజిబుల్. మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయలేరు అనుకోండి, ఫీజు రియంబర్స్మెంట్ రాదు. సో చాలా ఇంపార్టెంట్. లోకల్స్ లేటెస్ట్వే తీసుకోండి. ఓకే, ఇక్కడ ట్వంటీ టూ అని ఇచ్చారు యాక్చువల్గా, అది రా ఎందుకంటే లేటెస్ట్ ఇన్కమ్ ఉంటుంది. ఇప్పుడు త్రీ ఇయర్స్ బ్యాక్ అయితే అడగరు. Why or white ration card అని ఇచ్చారు, మరి వైట్ రేషన్ కార్డ్ అని ఉంది. మీరు యాక్సెప్ట్ చేసిందంటే ఇక నో ఇష్యూ, ఏదైనా సర్టిఫికేట్ యాక్సెప్ట్ చేసిందంటే టెన్షనే లేదు ఇక. ఓకే, ఏదైనా చేయలేదు అంటే మనం అడగొచ్చు, ఎందుకు మేము ఏం పెట్టాలి దీని ప్లేస్లో అని. Local status certificate if applicable, a candidate who migrates to any part of the state of Andhra Pradesh from the state of Telangana from second June two thousand twenty four to on or before first June shall be regarded as the local candidate is the. ఓహో, వీళ్ళు మైగ్రేట్ అయింది కదా బైఫర్ఫికేషన్లో తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్. ఓకే, తెలంగాణ నుంచి అక్కడికి పోయిన వాళ్ళు, okay, if applicable local status certificate submit చేయాలి అని అంటున్నారు. ఏ క్యాండిడేట్ who migrate, ఎవరైతే వచ్చి ఉంటారో ఇక్కడ తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కి, any part of the state, not only Telangana, any part of the state of Andhra Pradesh from the sorry any part of the state of Andhra Pradesh from the Telangana, Telangana నుంచే, సారీ తెలంగాణ నుంచే బైఫర్ఫికేషన్లో తెలంగాణ నుంచి మైగ్రేట్ అయిపోతారు కదా, వాళ్ళు లోకల్ సర్టిఫికేట్ ఇవ్వాలి అని అంటున్నారు. Next important instructions for candidate exercising options, ఇది చాలా ఇంపార్టెంట్. మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసేటప్పుడు, రిజిస్ట్రేషన్ అయ్యేటప్పుడు మొబైల్ నెంబర్ మీరు యూజ్ చేసేది యాక్టివ్గా ఉన్న మొబైల్ నెంబరే ఇవ్వాలి, దానికే వస్తాయి ఓటీపీలు అని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేసి చూడండి. ఓటీపీ కాన్ఫిడెన్షియల్గా వస్తుంది, మీకు కాన్ఫిడెన్షియల్గా పెట్టుకోవాలి, మీ మొబైల్ నెంబర్కే వస్తుంది అని చెప్తున్నాడు. అదొకటి ఇంపార్టెంట్. మీరు ఇంట్లో ఉండే చేయండి అంటున్నారు, ఇంటర్నెట్లో చేస్తే ప్రా లాగౌట్ కండి ప్రాపర్ వేలా అని చెప్తున్నారు అనమాట, ఒక ఇన్స్ట్రక్షన్. నెక్స్ట్ మ్యాక్సిమం ఆప్షన్స్ పెట్టమంటున్నారు, ఇది ఇంపార్టెంట్. నాకు ట్వంటీ థౌజండ్ ర్యాంక్ వచ్చింది సార్, నేను ఐదే కాలేజీలు పెడతా సార్, ఫైవ్ కాలేజెస్ పెడతా అంటారు. అది రాంగ్ అండి. ట్వంటీ థర్టీ పెట్టండి, మీకు ఆ ఫైవ్ కాలేజెస్ అలాట్ కాలేదనుకోండి చాలా డ్రాబ్యాక్, లాస్ అయిపోతారు, మీకు సీట్ అలాట్ కాదు. సెకండ్ రౌండ్కి వచ్చేసరికి చాలా తక్కువ సీట్లు ఉంటాయి, నార్మల్ కాలేజీలు ఉంటాయి. ఓకే, మీ ర్యాంక్ మంచిగా ఉన్నంత మాత్రాన నేను ఫస్ట్ రౌండ్ అప్లై చేయకుండా సెకండ్ రౌండ్ అప్లై చేస్తే నాకు వస్తుందా సార్ అంటే, ఫస్ట్ రౌండ్లో ఆల్రెడీ అందరు స్టూడెంట్స్ తీసేసుకుంటారు కదా, హోల్డ్ చేసుకుంటారు కదా, సెకండ్ రౌండ్ ఉండవు మంచి మంచి కాలేజెస్. అందుకని చాలా ఇంపార్టెంట్, ఎక్కువ ఆప్షన్స్ పెట్టండి, మీకు ఫస్ట్ రౌండ్ వచ్చేది బెస్ట్ ఉంటుంది. ఓకే, సెకండ్ రౌండ్లో మీ అదృష్టాన్ని బట్టి బెస్ట్ వస్తుంది, ఎందుకంటే ఒక మంచి కాలేజ్ నుంచి ఒక స్టూడెంట్ వెళ్ళిపోతేనే మీకు ఆ కాలేజ్ అలర్ట్ అయితే సెకండ్ రౌండ్ థర్డ్ రౌండ్లో. సో మ్యాక్సిమం ఆప్షన్స్ పెట్టండి. మ్యాక్సిమం మీరు ట్వంటీ కాల్ టాప్ ట్వంటీలో నాకు వస్తుంది సార్ అనుకుంటే ఫిఫ్టీ కాలేజెస్ పెట్టండి, ఫిఫ్టీ కదా హండ్రెడ్ పెట్టినా నో ఇష్యూ, మొత్తం పెట్టినా ప్రాబ్లం లేదు. వెబ్ ఆప్షన్స్కి నో లిమిట్, ఎన్ని ఉంటే అన్ని పెట్టొచ్చు. నెక్స్ట్ సీట్ అలాట్మెంట్ ఎలా జరుగుతుంది అని అంటే మీరు ఇచ్చిన ఆప్షన్స్ని బట్టి సీట్ అలాట్మెంట్ జరుగుతుంది. ఓకే, రిజర్వేషన్ అన్నింటినీ బేస్ చేసుకొని ఇస్తారు, ఎవరికి నష్టం జరగదు ఇక్కడ. మీ రిజర్వేషన్ అన్నింటినీ కన్సిడర్ చేసుకొని ఇస్తారు. అఫీషియల్ వెబ్సైట్లు ఇస్తారు. డౌన్ అలాట్మెంట్ని డౌన్లోడ్ చేసుకోవాలి, అలాట్మెంట్ కార్డ్ని డౌన్లోడ్ చేసుకోవాలి. సెల్ఫ్ రిపోర్ట్ ఎలా చేయాలి అంటే సిస్టమ్ ద్వారా చేయాలి అండ్ పర్సన్ కాలేజ్కి వెళ్ళి ఇవ్వాలి. Okay, candidate must report through self reporting system and also report in person at the allotted college. మీరు ఆన్లైన్లో చేయాలి, ఆఫ్లైన్లో చేయాలి, బోత్ చేయాలంటున్నారు. Both stages of reporting are mandatory. మీరు రిపోర్ట్ చేసేటప్పుడు ఆన్లైన్ ఆఫ్లైన్ డైరెక్ట్గా. ఒకవేళ మీరు చేయలేరు అనుకోండి, మీరు చెయ్యకుంటే అది ఫెయిల్ అయిపోతుంది, మీ సీటు క్యాన్సిల్ అయిపోతుంది అని చెప్తున్నారు రిపోర్ట్ చేయకుంటే. ఓకే, ఇదండి డీటెయిల్స్. ఇక్కడ మీకు ఏమైనా డౌట్ ఉండి, క్వైరీ ఉండి, సర్టిఫికేట్ అప్లోడ్ చేసేటప్పుడు ఏదైనా ఇష్యూ వస్తే ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు. సెవెన్ డబల్ నైన్ ఈ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. Seven double nine five six eight one six seven ఎయిట్కి కాల్ చేయొచ్చు. Okay, next seven double nine five six seven double nine five five eight six five eight six five four five సిక్స్కి చేయొచ్చు. ఫైవ్ ఎయిట్ సిక్స్. ఓకే, ఇక్కడ ఇచ్చారు క్లియర్గా.
Okay, ఇంకొక నెంబర్ కూడా ఉంది, nine one double seven nine two seven six double seven. Okay, వీటికి నైన్ టు ఫైవ్ థర్టీ మధ్యన కాల్ చేస్తే ఖచ్చితంగా రెస్పాండ్ అవుతారు. ఒకసారి రెస్పాండ్ కాకపోతే మళ్ళీ చేయండి, మళ్ళీ చేయండి, మళ్ళీ చేయండి, ఖచ్చితంగా రెస్పాండ్ అవుతారు. ఇవి టోటల్ సర్టిఫికేట్స్ చాలా జాగ్రత్తగా అప్లోడ్ చేయండి. నేను మీకు next registration process, web options, full information, help line centers గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఒక్కసారి వెబ్ ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు నేను నా వే చెప్తా, మీకు మిస్టేక్ జరగకుండా ఉంటుంది. నా వర్షన్ ఒక్కసారి వినండి డిస్కషన్ లాగా. ఎక్కడ చాలామంది పేరెంట్స్ మిస్టేక్ చేస్తారు, చేసి మంచి కాలేజీని మిస్ చేసుకున్న వాళ్ళు కూడా ఉంటారు తెలియక. అది ఎలా అనేది నేను చెప్తా. నైంటీ నైన్ పర్సెంటేజ్ కరెక్టే పెడతారు, ఒక టెన్ పర్సెంటేజ్ పాసిబిలిటీస్ ఉంటుంది. తెలియకుండా ఒక కాలేజీని టార్గెట్ చేసి నచ్చిన బ్రాంచ్ని వదులుకున్న సందర్భాలు ఉన్నాయి. వాటి గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. And web options priority order కూడా నేను రెడీ చేస్తున్నాను అండి, ఇమ్మీడియట్గా మీకు అప్లోడ్ చేస్తుంది. నా వైపు నుండి A U colleges best priority order, S V U colleges best priority order, okay list మీకు వెబ్ ఆప్షన్స్ ప్రయారిటీ ఆర్డర్ ఉంటుంది కదా, అది మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thank you for watching. ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students.